ఇటు శంభీపూర్ రాజు నివాసంలో బీఆర్ఎస్ నేతలు సమావేశమవుతున్నారు. అయితే నిన్న కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య తలెత్తిన వివాదంతో తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. ఇటు బీఆర్ఎస్ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున సమావేశాలు నిర్వహిస్తున్నారు. నిన్నంతా దాడి ప్రతిదాడులతో జరిగిన రాజకీయాలు ఈ రోజు సమావేశాలతో నడుస్తుంది. ఒక పక్క అరికెపూడి గాంధీ సమావేశానికి రావాలంటూ పిలుపునిచ్చిన నేపథ్యంలోనే మరో పక్క ఇటు శంభీపూర్ రాజు నివాసంలోనే బీఆర్ఎస్ శ్రేణులు సమావేశమవుతున్నాయి. ప్రస్తుతం అక్కడికి కౌశిక్ రెడ్డి కూడా చేరుకున్నారు. ఆ సమావేశానికి కౌశిక్ రెడ్డి కూడా చేరుకున్నట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం శంభీపూర్ రాజు నివాసం వద్ద నుంచి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ఏవే స్వామి అందిస్తారు. స్వామి, అక్కడికి చెప్పండి, ఇప్పటి వరకు ఎవరెవరు వచ్చారు, ఆ సమావేశం ఎజెండా ఏంటి, అసలు ఏంటి, ఎంతమంది వచ్చారు?
రాజేంద్ర, శంభీపూర్ రాజు ఇంటి వద్ద హైడ్రామా కొనసాగుతుంది. పోలీసులు మొత్తం శంభీపూర్ రాజు ఇంటి నాలుగు వైపులా కూడా పూర్తిగా ముట్టడించారు. వందలాది మంది పోలీసులతోటి ఔటర్ రింగ్ రోడ్ పక్కనే ఆనుకొని ఉన్నటువంటి శంభీపూర్ రాజు నివాసానికి వస్తున్నటువంటి కార్యకర్తలంతా నిరోధిస్తున్నారు. మెయిన్ రోడ్ వైపు ఉన్నటువంటి మెయిన్ డోర్ అంతా కూడా లాక్ చేశారు. లోపలికి వచ్చినటువంటి కార్యకర్తల్ని బయటకు వెళ్ళని బయటకు వెళ్ళనిస్తలేరు. బయటకు వచ్చిన వారిని లోపల రానివ్వట్లేదు. పూర్తి స్థాయిగా శంభీపూర్ రాజు నివాసాన్ని పోలీసులు తమ అదుపులో తీసుకున్నారు. ఇటు సాధారణ పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులతోటి పెద్ద ఎత్తున కూడా ఆయన నివాసం పరిసర ప్రాంతాలకు వచ్చే పోలీసులు అందరూ కూడా ఇక్కడ చుట్టుముట్టి ఉన్నారు. మనం చూస్తున్నాము. కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి ఆ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కూడా చేరుకున్నారు. నిన్న పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద జరిగినటువంటి హైడ్రామా తోటి ఒకవైపు అరికెపూడి గాంధీకి, అదేవిధంగా ఇటు పాడి కౌశిక్ రెడ్డి మధ్య మాటల తోటాలు పేలడం, ఒకవైపు పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద ఒకవైపు దాడి చేయడం లాంటి ఘటనలతో నిన్న పూర్తిగా హైడ్రామా కొనసాగింది. ఈ రోజు మళ్ళీ అరికెపూడి గాంధీ నివాసానికి వెళ్తామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు ప్రకటించడం, అక్కడ అరికెపూడి గాంధీ ఇప్పటికీ మేము బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నామని చెప్పడంతో కూడా ఆయన నివాసంలోనే శేర్లింగంపల్లి బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకుంటామని
హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. ఇకవైపు హైదరాబాద్ నగరంలో ఇటు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే ఒకవైపు కేవీ కేవీపీ వివేకానంద గౌడ్, అదేవిధంగా ఇటు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఇటు మరోవైపు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే హరీష్ రావు ఇంటి వద్ద కూడా
నేత మాజీ ఎమ్మెల్యే హరీష్ రావు ఇంటి వద్ద కూడా హైడ్రామా కొనసాగుతుంది. నిన్న అరెస్ట్ సందర్భంగా సైబరాబాద్ పోలీస్ కమిషనర్ వద్ద ఆయన అదుపు తీసుకున్న సందర్భంగా
మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మాలోజు కవితల్ని పోలీసులు అక్కడ అరెస్ట్ చేశారు. పెద్ద ఎత్తున కూడా ఇంటి వద్ద కార్యకర్తలు, నాయకులు ధర్నా చేస్తున్నారు. హరీష్ రావు నేను హాస్పిటల్కి వెళ్తానని చెప్పేసి పట్టుబట్టి
హరీష్ రావు నేను హాస్పిటల్కి వెళ్తానని చెప్పేసి పట్టుబట్టి కూర్చున్నప్పుడు కూడా ఆయన బయటికి అలౌట్ చేయట్లేదు. ఓన్లీ పోలీస్ కమిషనర్ ఆదేశాలు ఉంటే తప్ప మేము బయటికి పంపమని చెప్పేసి కూడా ఒకవైపు పోలీస్ సిబ్బంది అన్నట్టుగా తెలుస్తుంది. చాలా మంది కార్యకర్తలు, నాయకులంతా కూడా ఎక్కడికక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. శంభీపూర్ రాజు నివాసంలో నాయకులంతా కూడా వాళ్ళంతా కూడా ఇక్కడికి వస్తున్నారు. దానికి సంబంధించి వాళ్ళు ఎక్కడికక్కడ వారితో మాట్లాడడం కోసం ప్రయత్నం చేస్తారు. శంభీపూర్ రాజు నివాసం నుంచి కాసేపట్లోనే మేము ఆ అరికెపూడి గాంధీ నివాసంలోకి వెళ్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. పదిహేను నిమిషాల తర్వాత ఇక్కడ నుంచి మేము వెళ్తాము, అప్పటి వరకు కూడా వెయిట్ చేయాలని చెప్పేసి ఒకవైపు పాడి కౌశిక్ రెడ్డి కోరుతున్నారు. పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఒకవైపు బయటికి వెళ్తే వారి అదుపులో తీసుకోవడం కోసం పోలీస్ ఫోర్స్ కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ డిప్లాయ్ చేసి ఉన్నారు. చాలా మంది కార్యకర్తలు, నాయకులంతా ఎవరికి వారంతా కూడా ఇక్కడ చేరుకుని వారికి సాంఘీభావంగా వచ్చారు. చాలా మంది బీఆర్ఎస్ పార్టీ మేడ్చల్ జిల్లా అధ్యక్షుని హోదాలో ఒకవైపు శంభీపూర్ రాజు ఇప్పటికే పార్టీకి సంబంధించిన కీలక నేతలంతా కూడా ఎక్కడికక్కడ వస్తున్నారు. వారికి సంబంధించి మాట్లాడడం కోసం ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా సిబ్బంది అంతా కూడా నిరోధిస్తున్నారు. ఇటు శంభీపూర్ రాజు అదే విధంగా పాడి కౌశిక్ రెడ్డి అందరూ కూడా ఎక్కడికక్కడ కూడా వారికి సంబంధించినటువంటి స్టాఫ్ అంతా కూడా వారు నిరోధిస్తున్నారు. పార్టీ కార్యకర్తలు నాయకులంతా కూడా కాసేపట్లోనే బయలుదేరతామని చెప్పడంతో కూడా పోలీసు సిబ్బంది వీరందరినీ కూడా ఇక్కడి నుంచి ఎప్పుడు బయటకు వెళ్తారో వారు అరెస్ట్ చేయాలని చెప్పి చూస్తున్నారు. మరోవైపు ఇప్పటికే మరోవైపు గాంధీ కూడా వస్తే వారిని welcome చేస్తాను, శత్రువునైనా ఇంటికి ఆహ్వానిస్తానని చెప్పి ప్రకటించి గాంధీ మరింత పార్టీ కార్యకర్తల నాయకులకు ఆసక్తి కల్పిస్తారు. మొత్తానికి మరి కాసేపట్లోనే మరి కాసేపట్లోనే ఇక్కడ నుండి ఆ బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా శంభీపూర్ రాజు నివాసం నుండి అరికపూడి గాంధీ
శంభీపూర్ రాజు నివాసం దగ్గర నుంచి అరికెపూడి గాంధీ ఇంటికి వెళ్ళడానికి ప్రస్తుతం పోలీసులు అడ్డుకుంటున్న నేపథ్యంలో ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఏదైనా దీనికి సంబంధించి కీలక ప్రకటన కానీ లేకపోతే కీలకంగా మరొక కోణంలో ఏవైనా వాళ్ళ తీరుండే అవకాశం కనిపిస్తుందా?
అంటే ప్రధానంగా మీరు అన్నట్టు రాజేంద్ర, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆదేశం వరకు వాళ్ళంతా వేచి చూస్తున్నారు. అరికపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతానని ప్రకటిస్తున్న నేపథ్యంలో ఆయన మీరు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగితే వచ్చి కేసీఆర్ ని కలవండి, బీఆర్ఎస్ కండువా కప్పుకోండి, పార్టీకి సంబంధించిన సమావేశాల్లో పాల్గొనాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఒకవైపు అలా కాని పక్షంలో మీరు ఎందుకు ఇంట్లో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి కూడా క్వశ్చన్ చేస్తూ మన పార్టీలో కొనసాగుతున్న నువ్వు మాకు మా పార్టీ నేతలు కలవడానికి నీకు ఏమి ఇబ్బంది అని చెప్పేసి కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. వెళ్ళి మీ ఇంట్లోనే సమావేశం పెట్టుకుందాము, మీ ఇంట్లోనే మాట్లాడుకొని పార్టీ కార్యాలయం మీరు మీరు శేర్లింగంపల్లి నియోజకవర్గం అటు రంగారెడ్డి జిల్లా పరిధిలోకి వస్తుంది, ఇటు మేడ్చల్ జిల్లా పరిధిలోకి వస్తుంది. కాబట్టి మీకు ఏ జిల్లా పరిధిలో అనుకూలమైతే ఆ జిల్లా కార్యాలయం రాండి, అక్కడ కార్యకర్తలతో సమావేశం అవుదాము, మాట్లాడుకుందాము, అందరం కలిసి కేసీఆర్ ని కలిసి మీరు పార్టీలో కొనసాగుతానని చెప్పి ప్రకటించండి, అప్పుడు ఆ తర్వాతనే మీకు సంబంధించి ఎలాంటి ఇష్యూ ఉండదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు గాంధీని కౌంటర్ చేస్తున్నారు. ఇటు గాంధీ కూడా నేను అందరినీ welcome చేస్తున్నాను, నేను బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నాను, బీఆర్ఎస్ పార్టీలో చిడపురుగా మారినటువంటి పాడి కౌశిక్ రెడ్డిని పార్టీ నుంచి ఎక్స్పెల్ చేయాలి, పార్టీకి సంబంధించి దీనికి సంబంధించి బయటకు పంపించాలి, మా మా నివాసానికి ఎవరు వచ్చినా నేను ఆహ్వానిస్తాను, నేను శత్రువు కూడా ఆహ్వానం పలుకుతానని చెప్పేసి కూడా ఈరోజు అరికపూడి గాంధీ ప్రకటించి ఒకవైపు ఆయన కూడా వచ్చేవారికి welcome చేస్తున్నారు. దీంతో నగర వ్యాప్తంగా పోలీసులు లా అండ్ ఆర్డర్ ఇష్యూని ఎక్కడ కూడా అదుపు తప్పులో ఉండ తప్పకుండా చూడడం కోసం ఇప్పటికే డీజీపీ జితేంద్ర విప్లకు సంబంధించి అందరినీ కూడా ఒకవైపు కాన్ఫరెన్స్ లో మూడు సైబరాబాదు, ఇటు హైదరాబాదు, ఇటు రాచకొండ మూడు కమిషనరేట్ల పరిధిలో పూర్తిగా పోలీసులు ఎవరు కూడా ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ సంబంధించి కఠినంగా వ్యవహరించాలి, ఎవరన్నా శాంతి భద్రత విఘాతం కలిగిస్తే వారికి సంబంధించి కఠినంగా వ్యవహరించాలని చెప్పి సూచించారు. దీంతో చాలా చోట్ల కూడా నిన్న జరిగినటువంటి ఆ పాడి కౌశిక్ రెడ్డి నివాసం మీద జరిగినటువంటి దాడితోటి ఒక్కసారిగా పోలీసులు అలర్ట్ అయ్యారు. నిన్న రాత్రి నాలుగు గంటల వరకు కూడా హైడ్రామా కొనసాగుతుంది. సైబరాబాద్ కమిషనరేట్ వద్ద ధర్నా చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నాయకులందరూ కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని దాదాపుగా హైదరాబాద్ కు వంద కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి చాలా చోట్ల కేశంపేట పోలీస్ స్టేషన్ తరలించి అక్కడ రాత్రి వరకు కూడా నిర్బంధించారు. ఆ తర్వాత వదిలిపెట్టారు. వందలాది మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులంతా కూడా అక్కడికి వెళ్లి ధర్నా చేయడం, పోలీసు వాహనాలు ధ్వంసం చేయడంతో కూడా ఆ తర్వాత వారిని వదిలిపెట్టారు. ఒకవైపు రెండు వైపులా కూడా పరిస్థితి కొంత ఈ రోజు మరింత ఇంటెన్సిఫై అవుతుంది. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నేతలు గాంధీ ఇంటికి వెళ్తామని ప్రయత్నం చేయడంతో చాలా మందిని హౌస్ అరెస్ట్ అయితే కొనసాగుతూ ఉన్నాయి. Rajendra.
Right, thank you Swamy. మొత్తంగా సవాళ్లు ప్రతి సవాళ్లతో నిన్నంతా తెలంగాణ రాజకీయం హీటెక్కింది. అయితే ఈ రోజు నిర్బంధాలతోనే బీఆర్ఎస్ నేతలంతా ఇళ్లకే పరిమితమయ్యారు. మరోపక్క ఇటు శంభీపూర్ రాజు నివాసంలో బీఆర్ఎస్ శ్రేణులంతా రావాలంటూ కూడా పిలుపునిచ్చిన నేపథ్యంలో ఇప్పటికే జిల్లా నేతలంతా చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడికి కౌశిక్ రెడ్డి కూడా వెళ్లారు. ప్రస్తుతం బీఆర్ఎస్ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది, బీఆర్ఎస్ కు సంబంధించి ఏ విధంగా వ్యూహాత్మకంగా ముందుకు వెళుతుంది అనేది అక్కడ సమావేశంలో నిర్వహిస్తున్నారు. అయితే మరోపక్క ఇటు హరీష్ రావును కూడా హౌస్ అరెస్ట్ చేశారు. హరీష్ రావు బయటికి వెళతాను, హాస్పిటల్కి వెళతానని చెప్పినా వినకుండా పోలీసులు నిర్బంధించిన విజువల్స్ మనం hmtv స్క్రీన్ లో ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. ప్రస్తుతం ఒక పక్క హరీష్ రావుని పోలీసులు అడ్డుకుంటున్నారు. హరీష్ రావు ఇంటి చుట్టూ పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో పోలీసులు మోహరించి హరీష్ రావును బయటికి రాకుండా కూడా పోలీసులు నిర్బంధించారు. కోకాపేటలో ఉన్న హరీష్ రావు నివాసం వద్దకు పోలీసులు భారీ బలగాలతో చేరుకున్నారు. హరీష్ రావు బయటికి రావడానికి వీల్లేదంటూ కూడా పోలీసులు హరీష్ రావుతో వాగ్వాదం జరుగుతున్న విజువల్స్ మనకి కనిపిస్తున్నాయి. మరోపక్క ఇటు అరికెపూడి గాంధీ నివాసంలో కూడా ఇటు బీఆర్ఎస్ శ్రేణులు రావాలంటూ అరికెపూడి గాంధీ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఎవరొచ్చినా welcome చెబుతా, శత్రువులను కూడా ఇంటికి ఆహ్వానిస్తా, అందరినీ వచ్చి ఈ సమావేశానికి రావాలంటూ పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే ఇటు బీఆర్ఎస్ శ్రేణులు అరికెపూడి గాంధీ నివాసానికి వెళుతున్న నేపథ్యంలో అక్కడ కూడా పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. పోలీసుల మోహరింపుతో ప్రస్తుతం అక్కడ ఆ ప్రాంతమంతా పోలీసుల వలయంలోనే ఉంది.
చేయికి దెబ్బ తాకిచ్చారు, it's paining. నేను పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should that should ఒక్క ఒక్క నిమిషం సార్, నేను నేను తీసుకొస్తాను.
I'm going to doctor. తీసుకుపో.
ఒక్క రెండు నిమిషాలు నేను క్లారిటీ క్లారిటీ తీసుకుంటాను
నువ్వు నా కార్లో కూర్చో, నయం పడరా పోలీస్ స్టేషన్.
సార్. నేను తీసు మీరు మీరు కావాలని ఇప్పుడు అది చేయకండి. నేను నేను తీసుకెళ్తా.
నేను నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖాన పోదా.
ఒక్క రెండు నిమిషాలు నాకు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖాన పోదా
సార్ నేను నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పానంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో, జైలు.
తీసుకుపోతా సార్, మీరు ఉండండి. మీరు హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తా. నేను
రాత్రి నాకు చేయికి దెబ్బ తాకిచ్చారు, it's paining. నేను పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should that should ఒక్క ఒక్క నిమిషం సార్, నేను నేను తీసుకొస్తాను.
I'm going to doctor. తీసుకుపో.
ఒక్క రెండు నిమిషాలు నేను క్లారిటీ
లేదు మేడం, లేదు లేదు మేడం, లేదు.
అనేది వారు కూడా తెలుసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నాననేటువంటిది ఒకటి ప్రకటించారు. అయితే మరి
రాయి ఎవరి చేతిలో ఉంది? ఎవరు కొడుతున్నారు? రాయి రాత్తో ఎవరు కొడుతున్నారో చూడండి. పూల కుండీలు కూడా చూపించినా వాస్తవాలు చూడండి, పూల కుండీలతో ఎలా కొడుతున్నారు. మీ విజువల్స్తో ఉన్నాయి, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. వాళ్ళు కేసు పెడితే, ఒక ఫేక్ కేసు పెడితే తీసుకున్నారు. వాస్తవంగా డాక్యుమెంట్ ఎవిడెన్స్తో కేసు పెడితే తీసుకోలే. పోలీసు ఎవరికి సపోర్ట్ ఇచ్చింది, ఎవరిని నిర్బంధించింది, యాభై మంది పోలీస్ సపోర్ట్ ఎవరికి ఇచ్చింది ఇంటికాడ?
తెలంగాణలో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య తలెత్తిన వివాదంలో ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇద్దరి మధ్య మాటల యుద్ధం కంటిన్యూ అవుతూనే ఉంది. గొడవలకు కౌశిక్ రెడ్డే కారణమని గాంధీ ఆరోపిస్తుంటే పోలీసులను అడ్డం పెట్టుకుని బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ నేతలపై ప్రభుత్వం దాడులు చేస్తుందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఈ వివాదం కొనసాగుతుండగానే షేర్లింగ్పల్లిలో గాంధీ ఇంట్లో బీఆర్ఎస్ నేతల సమావేశానికి పిలవడం ఆసక్తిగా మారింది.
దెబ్బ తాకిచ్చిండ్రు, it's paining. నేను పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should I that should ఒక్క ఒక్క నిమిషం సార్, నేను నేను తీసుకెళ్తాను.
I'm going to doctor. తీసుకుపో.
ఒక్క రెండు నిమిషాలు నేను క్లారిటీ
నువ్వు నా కార్లో కూర్చో, నయంపడరా పోలీస్ స్టేషన్.
సార్. నేను తీసి మీరు మీరు కావాలని ఇప్పుడు అది చేయకండి. నేను నేను తీసుకెళ్తా.
ఏం చేయ నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖాన పోదా.
ఒక్క రెండు నిమిషాలు నాకు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖాన పోదా.
సార్ నేను నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పానంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో, జైలు.
తీసుకుపోతే సార్ మీరు ఉండండి. మీరు హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తాను. నేను
రాత్రి నాకు నా చేయికి దెబ్బ తాకిచ్చిండ్రు, it's paining. నేను పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should I that should ఒక్క ఒక్క నిమిషం సార్, నేను నేను తీసుకెళ్తాను.
I'm going to doctor. తీసుకుపో.
ఒక్క రెండు నిమిషాలు నేను క్లారిటీ
నువ్వు నా కార్లో కూర్చో, నయంపడరా పోలీస్ స్టేషన్.
సార్. నేను తీసి మీరు మీరు కావాలని ఇప్పుడు అది చేయకండి. నేను నేను తీసుకెళ్తా.
ఏం చేయ నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖాన పోదా.
ఒక్క రెండు నిమిషాలు నాకు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖాన పోదా.
సార్ నేను నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పానంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో, జైలు.
తీసుకుపోతే సార్ మీరు ఉండండి. మీరు హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తాను. నేను.
రాత్రి.
లేదు మేడం, లేదు లేదు మేడం, లేదు లేదు.
బాబు ఏసీ ఆన్, ఏసీ ఆన్.
నువ్వు ముంగడ కూర్చోమ్మా.
సరిపోదు సరిపోదు.
ఎక్కడైనా చేయండి అంతే.
తెలంగాణలో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య తలెత్తిన వివాదంలో ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇద్దరి మధ్య మాటల యుద్ధం కంటిన్యూ అవుతూనే ఉంది. గొడవలకు కౌశిక్ రెడ్డే కారణమని గాంధీ ఆరోపిస్తుంటే పోలీసులను అడ్డం పెట్టుకుని బీఆర్ఎస్ నేతలపై ప్రభుత్వం దాడులు చేస్తుందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఈ వివాదం కొనసాగుతుండగానే షేర్లింగపల్లిలో గాంధీ ఇంట్లో బీఆర్ఎస్ నేతల సమావేశానికి పిలవటం ఆసక్తిగా మారింది. అయితే ఈ సమావేశానికి కౌశిక్ రెడ్డి కూడా సమాచారం అందింది. ఆయన కూడా సమావేశానికి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. గాంధీ ఆహ్వానం మేరకే సమావేశానికి తరలి వస్తున్న వారిని పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. అయితే కొందరిని హౌస్ అరెస్ట్ చేశారు. వారితో పాటు బీఆర్ఎస్ లోని కీలకమైన నేతలను కూడా ఇంటి నుంచి బయటకు రానివ్వడం లేదు పోలీసులు. హరీష్ రావును గృహ నిర్బంధం చేశారు. ఇలా నేతలను నిర్బంధించడంపై బీఆర్ఎస్ పార్టీ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. తమ పార్టీ నేతలను బయటకు రాకుండా అడ్డుకోవడం ఏంటంటూ ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పోలీసుల రాజ్యం నడుస్తుందని ఆరోపిస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. అన్నింటినీ ప్రజలు గమనిస్తున్నారని, సరైన టైంలో బుద్ధి చెబుతారని చెప్పుకొస్తున్నారు. అయితే మరోపక్క బీఆర్ఎస్ నేతల్ని ఎక్కడికెక్కడ గృహ నిర్బంధం చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇటు బీఆర్ఎస్ కీలక నేతల్ని, కార్యకర్తల్ని బయటకు రాకుండా కూడా గృహ నిర్బంధం చేస్తున్నారు. ఇటు మరోపక్క బీఆర్ఎస్ నేతలంతా శంభీపూర్ రాజు నివాసంలో సమావేశమవుతున్నారు. అటు శంభీపూర్ రాజు నివాసం వద్ద కూడా పోలీసులు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున మోహరించారు. అక్కడి నుంచి బీఆర్ఎస్ నేతలంతా కలిసి గాంధీ ఇంటి మీదకి దాడిగా వెళ్లేందుకు బీఆర్ఎస్ ప్లాన్ వేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ముందస్తుగానే పోలీసులు అక్కడ మోహరించి అటు కూడా శంభీపూర్ రాజు నివాసం చుట్టుపక్కల నాలుగు వైపులా పోలీసులు మోహరించారు. ఒకవేళ బీఆర్ఎస్ నేతలు బయటకు వచ్చి ర్యాలీగా బయటికి వెళ్తే వారిని అడ్డుకునేందుకు, వారిని నిర్బంధించేందుకు పోలీసులు కూడా రెడీగా ఉన్నారు. ఇటు మరోపక్క హరీష్ రావు హాస్పిటల్కి వెళ్తానని పోలీసులతో వాగ్వాదం చేస్తున్నా గృహ నిర్బంధం చేశారు. ఖచ్చితంగా బయటికి వెళ్లకూడదంటూ కూడా పోలీసులు చెప్తున్న విజువల్స్ కూడా ప్రస్తుతం మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఎక్కడికక్కడ బీఆర్ఎస్ శ్రేణులు గృహ నిర్బంధంలోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇటు మరోపక్క పోలీసులు కూడా హైలైట్ అయ్యారు. అయితే ఈ పరిణామాల నేపథ్యంలో డీజీపీ సమావేశమయ్యారు. ఇరు కమిషనరేట్ల సిపిలతో సమావేశమయ్యారు. శాంతి భద్రతల విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలని, ఖచ్చితంగా శాంతి భద్రతకు విఘాతం కలిగే విధంగా ఎవరు వ్యవహరించినా ఉపేక్షించే ఉపేక్షించకూడదంటూ కూడా డీజీపీ ఆ సమావేశంలో తెలిపినట్టు కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా శాంతి భద్రతల విషయంలో పోలీసులు పక్కా ప్రణాళికతో వ్యవహరించాలని, చాలా నిష్పక్షపాతంగా వ్యవహరించాలంటూ కూడా డీజీపీ ఆదేశాలు జారీ చేశారు.
లేదు మేడం, లేదు లేదు మేడం, లేదు.
మాజీ మంత్రి హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హరీష్ రావు ఇంటి వద్దకు పోలీసులు భారీగా చేరుకుంటున్నారు. కోకాపేటలోని హరీష్ రావు నివాసం వద్దకు ఎవరూ వెళ్లకుండా పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ నేతల ముందస్తు అరెస్టులపై హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. అరెస్ట్ చేసిన శ్రేణులు బీఆర్ఎస్ శ్రేణులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ శ్రేణుల అరెస్టు అప్రజాస్వామికమని హరీష్ రావు ఫైర్ అయ్యారు.
మమ్మల్ని అరెస్ట్ చేయాలంటే మీరు స్పీకర్ పర్మిషన్ తీసుకోవాలా? మమ్మల్ని అరెస్ట్ చేయాలంటే మీరు స్పీకర్ పర్మిషన్ తీసుకోవాలా? ప్రసాద్ గారికి ఫోన్ చేయమంటారా? ప్రసాద్ గారికి ఫోన్ చేయమంటారా? చెప్పండి. మరి టూ మచ్ అండి, ఏంటిది ఇంత దౌర్జన్యమా?
లేదు మేడం, లేదు లేదు మేడం, లేదు.
నువ్వు ముందర కూర్చోమ్మా.
మమ్మల్ని అరెస్ట్ చేయాలంటే మీరు స్పీకర్ పర్మిషన్ తీసుకోవాలా? మమ్మల్ని అరెస్ట్ చేయాలంటే మీరు స్పీకర్ పర్మిషన్ తీసుకోవాలా?